ఇక మన దేశ ప్రధానమంత్రి గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఒకే దేశం ఒకేసారి ఎన్నికలు జరగాల అనేది సారు నినాదం అట్టుంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అదే చెప్పిండు. ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై మూడులో గెలిచిన తర్వాత కూడా ఇక అయిపోయింది. మాజీ రాష్ట్రపతి ఆల్రెడీ కమిటీ నిర్ధారణ చేసింది జమిలీ ఎన్నికలు. అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఒకే దేశం మొత్తానికి కూడా ఒకేసారి ఎన్నికలు. దీని మీద పెట్టినటువంటి ఫోకస్, దీని మీద పెట్టుకున్నటువంటి అతి శ్రద్ధ ఏదైతే ఉందో ఇగో ప్రజలంతా అడుగుతా ఉన్నారు. వన్ ఎడ్యుకేషన్ ఒకే హెల్త్. ఇక ఎంతో మంది చెప్పారు, ఇక ఎంతో మంది విద్యావంతులు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ప్రొఫెసర్లు, వీళ్ళంతా కూడా ఏం చెప్తారంటే దేశం మొత్తం కూడా ఏ వద్దు, ఉచిత పథకాలు వద్దు, ఇంకోటి వద్దు, ఇంకోటి వద్దు, విద్యా వైద్యం ఈ రెండింటిని ఫ్రీగా చేయండి అని చెప్తా ఉంటే దాని మీద కనీసం మాట్లాడకుండా ఎక్కువ ఫోకస్ దీని మీదే పెట్టిర్రు. ఇక వన్ నేషన్ వన్ ఎలక్షన్ కాదు, ఇక ఇగో ఇక్కడ కనపడుతున్న వన్ నేషన్ వన్ ఎలక్షన్ మాకొద్దు, ఒకటే ఎడ్యుకేషన్ ఒకటే హెల్త్ మాకు కావాలనేది ప్రధానంగా. మరి దీని మీద మోదీ గారు ఏం ఆలోచన చేస్తారు, ఏం సమాధానం చెప్తారు, అమిత్ షా గారు ఏం సమాధానం చెప్తారు దీని మీద? అంటే విద్యలో వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాం, వైద్యంలో వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాం, ఓట్లు వేయడానికి మాత్రానికి మాత్రం మనం కావాలి, అంతేనా? ఎట్లుందండి స్థాయి ఇవాళ? కార్పొరేట్ శక్తులన్నీ కూడా ఇవాళ హెల్త్కి సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించి దందాలు చేసుకుంటే కార్పొరేట్ స్థాయిలో ముందుకు పోతా ఉంటే ప్రధానంగా పనిచేయాల్సినటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ పాఠశాలలు ఇవాళ ఏ పరిస్థితిలో ఉన్నాయి? అంతా కూడా ప్రైవేట్ వైపు చూస్తూ ఉన్నాం. ప్రాణాలు గాల్లో కలిసిపోతా ఉన్నాయి, చక్కగా చదువుకోలేక జీవితాలు ఆగమవుతా ఉన్నాయి. వీటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, వీటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి దేశ ప్రధాని గారు కేవలం మరి జమిలీ ఎన్నికల గురించలే అడుగుతా ఉన్నారు. అందుకే పెడతా ఉన్నాం ఇప్పుడు ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్, వైద్యం, ఇగో విద్య, ఈ రెండు కూడా ఫ్రీ చేయాలి. అంతేగాని మరి ఎన్నికల మీద ఎక్కువ దృష్టి పెట్టి అంటే ప్రజల్ని ఏం చేస్తున్నట్టండి మనం? ప్రజల్ని ఎటువైపు, ప్రజల్ని పిచ్చోళం చేస్తున్నామా? ఒకసారి దేశ ప్రజానీకం అంతా కూడా ప్రధానంగా చదువుకున్నటువంటి యువత ఒకసారి ఆలోచన చేయండి. మంచిదే, చేద్దాం, ఒకేసారి ఎలక్షన్లు పెడదాం, దేశం మొత్తం కూడా ఒకేసారి ఓట్లేద్దాం, మంచిదే. కానీ మరి వైద్య విద్య ఈ రెండు గురించి వెళ్ళి ఏం చెప్పబోతా ఉన్నారు, ఏం నిర్ణయం తీసుకుంటా ఉన్నారని కూడా పార్టీలన్నీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై ఒక తాటికి ఢిల్లీలో గర్జిస్తే బరాబరుగా సమాధానం దొరుకుతుంది, బరాబరుగా సమాధానం దొరుకుతుంది. కానీ ఈ గొర్రెలాగా తలకాయలు ఊపేసుకొని ఒకేసారి ఓట్లేస్తాం, మళ్ళా ఇక ఒకేసారి ఎప్పుడో ఆ ఒకేసారి వచ్చినప్పుడు మళ్ళా ఓట్ల కోసం చూస్తారు, కానీ జీవితాలు ఇంతే ఉండిపోతాయి. ఎప్పుడైతే దేశ ప్రజలంతా కూడా అడుగుతా ఉన్నారు, విద్యా వైద్యాన్ని చక్కగా చేయండి, ఫ్రీగా చేయండి, ఉచిత పథకాలు ఏమొద్దు, మీరు చెప్పినట్టే ఒకేసారి ఎన్నికలు కూడా నిర్వహించుకోవడానికి సిద్ధమని చెప్పి భారత ప్రజానీకం అంతా కూడా ఈరోజు సోషల్ మీడియాలో గలమెత్తి చెప్తున్నటువంటి సందర్భం కూడా ఇలా నరేంద్ర మోదీ గారు దాని మీద.